గుడుగుడు వంతులాల గుడు వంతులాల కథగాడి పెద్దలాల బుద్ధివంతులారా, అవో అలనాటి ఎదలన్నీ ఇలనాటి కథలన్నారు, ఇలనాటి కథలన్నీ ఇలనాటి ఎదలన్నారమ్మా. చేసేది దేవుని సేవ, చెప్పేది ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం మర్యాద మరి ఎట్లా ఉన్నదయ్యా? మరి ఇవల్ల ఈ రోజున ఈ మాదారం గ్రామంలో పులగం వారి ఇళ్ళల్లా ఏదురా బానవ్వా ఎందరో కనబడతా ఉన్నారు. బానవ రూపు మాకు కనబడతలేదు, బానవ మాట మాకు వినబడతలేదు. తెల్లారితే పదకొండు రోజులైతున్నదే, బానవ రూపు కనబడతలేదు. చనిపోయిన బానవ్వ పేరు మీద పది కోసుకొని మేము పండగ చేసుకున్నా, ఇరవై ఐదు వేటల కోసి విందు భోజనాలు పెట్టిన గాని తిన్నది పేరు కాదు, తాగింది పేరుండదా అని. అగో ఇక్కడికి దగ్గర వీగామ గ్రామం నుండి ఒగ్గు కళాకారులను తీసుకొచ్చి ఒక రామ రామన్న రామ స్మరణ చేయించుతున్నారయ్యా. ఇవల్ల ఈరోజు చనిపోయిన బానవ ఆత్మశాంతి గురించి చెప్పేటి కథలంటే అగో కష్ట సుఖాల కథలు, ఆడపిల్ల అరుణవతి కరుణవతి ఒగ్గు కథలయ్యా. ఓరే రామ రామనే రామ రామనే రామ రామ, ఏ రామ రామనే రామ రామనే రామ రామ, అరే రాజుల వేదం రామ రామ రామ, ఓరే ఎవరైన పట్టాలు దేవా రామ రామ, ఓరే వారి ఏలుతున్నారమ్మ రామ రామ, ఆలయ రాజ్యముల్లా రాజ్యం ఉన్నదే రామ రామ, ఓరే దేశముల్లా దేశం ఉన్నదే రామ రామ, ఆలయ సుందర సేన రఘురామమ్మ రామ రామ, చలో అరే సుందర సేన రఘురామమ్మ రామ రామ, అరే రాజ్యమేరే రాజులెవ్వరే రామ రామ, దేశమేరే దొరాలెవ్వరే రామ రామ. అయ్యో రాజు సుందరసేన రాజురా రామ రామ. అయ్యా రాజు యొక్క భార్య ఉన్నదే రామ రామ. అయ్యో వాడు బాల సుందరవాది రామ రామ. అల్లకు ఎండి ఉంది బంగారం ఉన్నది రామ రామ.
అదా ఇక్కడ బాగా ముచ్చట్లు పెట్టుకోకండి, కొంచెం సైలెన్స్ ఉండండి. ఓ అక్క,
అరడే వారి యొక్క గర్భ అందురా రామ రామ.
ఇక్కడ కొంచెం సైలెన్స్.
అలకు ఇద్దరు బిడ్డలు ఉన్నారే రామ రామ. అరడే పెద్ద బిడ్డ అరుణవాదిరా రామ రామ. ఓరి చిన్న బిడ్డ కరుణవాదిరా రామ రామ. మరి అలలలలలల దేవా భూలోక నగరమందు నడిగడ్డ రాజ్యమయ్య రాజ్యం అనగా ఒక సుందరసేన నగరమమ్మ. అగో సుందరసేన నగరాన్ని పరిపాలన చేసేటోడు రాజు సుందరసేన మహారాజు. సుందరసేన మహారాజు భార్య అమ్మవారు ఒక సుందరవాతమ్మ. ఎండి ఉన్నది వాళ్ళకు బంగారం ఉన్నది, ఇట్ల సంపద ఉన్నది, అట్ల భాగ్యం ఉన్నదయ్యా. భార్య భర్తల గర్భాన లేక లేక పుట్టిల్లు ఇద్దరు బిడ్డలయ్యా. పెద్ద బిడ్డ అరుణవతి, చిన్న బిడ్డ కరుణవతి. ఎంతంగా పెంచంగా పెద్ద బిడ్డ అరుణవతి పెళ్లికి ఎదిగిందయ్యా. అగో ఎదిగిన బిడ్డ ఇంటిలో పనుంటే తల్లికైన బాధే అన్నారు, తండ్రికైన బాధే అన్నారమ్మా. ఇక్కడికి దగ్గర చిత్రసేన నగరం ఏరటోడు చిత్రసేన మహారాజు. చిత్రసేన మహారాజు కన్న కొడుకు వీర చక్రవర్తి. అగో ఆ వీర చక్రవర్తి కొన్ని అరుణవతికి పెళ్లి చేసిండు. పెళ్లి చేసినాక బిడ్డ అవ్వగారింటి నుండి అత్తగారింటికి వెళ్ళిపోతున్నది. అలా రేఖ బిడ్డ అరుణవ అత్తగారింటికి ఏనాడు వెళ్ళిపోయినదో అగో ఆ చిన్న బిడ్డ కర్ణవతి బడికి వెళ్ళిపోతున్నది. మరి ఆ రాజ్యాల రాజు రాజ కచ్చిరికాడ రాజ్యం ఏలుతండు, దేశం ఏలుతున్నాడయ్యా. అగో మిద్దల్ల మేడల్లా కన్న తల్లి సుందరవాది ఏమనుకున్నదమ్మా, అయ్యో భగవంతా, నా యొక్క గర్భాన నాకు ఇద్దరు బిడ్డలు పుట్టిల్లయ్యా. ఇద్దరు బిడ్డలు నాకున్నారు గాని గా ఇద్దరు బిడ్డల తోడా ఓ దేవుడా, అయ్యో ఇద్దరు బిడ్డల తోడా ఓ దేవుడా, నాకు కొడుకన్న లేక బాయే నారాయణ, నాకు ఒక్క కొడుకు లేక బాయే ఓ దేవుడా.
నేను కొడుకులు లేని ఆడదాన్ని భగవంతా, నాకు కోరుకుండి ఏమో అయ్యావో దేవుడా. ఓరే ఓరోరి దేవుడా రా ఓ దేవుడా, అయ్యా ఓరోరి దేవుడా రా ఓ దేవుడా, గుడిగుండవుగా అయ్యలారా, నా గుడిలో నేను మన్నవయ్యా భగవంతుడా, నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా, నేను వంద రోజులు పెరగలేదా భగవంతుడా. ఒరే మిట్టల వేడల్లనమ్మా కన్న తల్లి, తల్లి తప్పున్న తల్లిని వీరా పడ్డదవ్వా. ఒరే ముఖ్యాల బరడ కొంగు ఓ దేవుడా, తల్లి ముఖమందు పెట్టినది భగవంతుడా, నా రాతనాల పాలుగానే అవలారా, నా పూజ భూమి పాలుగాను ఓ దేవుడా. అయ్యో నా యొక్క గర్భవంతు గర్భవంతు అవ్వ ఇద్దరు బిడ్డలల్లా నాకున్నారా, నా ఇద్దరు బిడ్డల తోడా ఓ దేవుడా, నాకు కొడుకన్న లేక బాయే భగవంతుడా. అరే కన్న తల్లి సుందరవతమ్మ ఏడేడు మిద్దల్లా కానీ ఏడు మేడల్లా కన్న తల్లి అనుకున్నది కదా, నా గర్భవాసం అందు నాకిద్దరు బిడ్డలున్నారు, రేపు రేపటికల్లా మా ప్రాణాలు వేల రోజు మరి బిడ్డలు బిడ్డలు బిడ్డలంటే మన ప్రాణం వేల రోజు మన మీద పడి ఏడు చేది బిడ్డలన్నారు, ఎత్తుకుపోయేది కొడుకులన్నరే అమ్మా. మన గర్భాల లంగే అయినా దొంగ అయినా ఒక్క కొడుకుంటే పెడతారయ్యా కొడుకులు పెడతారంటే తల్లిదండ్రికి కొడుకులు ఏమి పెడతారు, వాళ్ళు అన్నం పెడతారో తెలియదు, తల్లిదండ్రిని తిడతారో తెలియదు, కొడతారో తెలియదు, కానీ కొడుకులు పెట్టేది ఏమిటంటే తల్లిదండ్రి ప్రాణం వేరే రోజు తల కొర్రి పెట్టేది కన్న కొడుకులు అన్నారయ్యా. ఒరే కొర్రి పెట్టే కొడుకు నాకు లేకపాయే, నాకు ఎండి ఉండి ఏమి అయ్యా ఓ దేవుడా, నాకు బంగారం ఏమో అయ్యా భగవంతుడా, నాకు బంగారం ఏమో అయ్యా భగవంతుడా అని మిద్దల మేడల్లనవ్వా సుందరవ్వా తల్లి గలగాల కంట నీరు తీస్తున్నదా బాలా బాలా సుందరవతి ఓయమ్మ తల్లి బాధపడ.
ఉన్నదా? అరరర కన్న తల్లి సుందరవతి కలకల కన్నీరు కన్న తల్లి మనసు లోపల ఏమనుకున్నదయ్యా? అవు నాకు ఇల్లు ఉన్నది, బంగారం ఉన్నది, ఇట్లా సంపద ఉన్నది, నాకు అట్లా భాగ్యం ఉన్నదయ్యా. ఇవాళ రాజుల కచ్చిరు కనుదిన భర్త ఇంటికి వచ్చినాక నా భర్తను ఒప్పించుకొని ఏడు ముళ్ళ ఇరవై ఒక్క నాగబల్ల ఎండి బంగారం పట్టుకొని తిరుపతి, శ్రీరంగ, ఓనంది, మానంది, కాశీ, కాళేశ్వరం గట్ల కొన్ని పుణ్యక్షేత్రాలు మేము కలవ తిరిగి వస్తే
వీడు వండుకున్నాడు.
అవో ఏ దేవుడన్నా మా పూజలు మెచ్చి మాకు సంతానం ఇవ్వకపోతాడా? ఏ జన్మ లోపల మేము ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మ లోపల కొడుకుల సంతానం మాకు లేదు. మేము దేవుళ్ళ పూజలకు వెళ్ళిపోతే చేసిన పాపాలు పోయి పుణ్యాలు కలిగి పుణ్యంతోని మాకు కొడుకులు పుట్టకపోతారా? నా భర్త తినాక భర్తను తోలుకొని దేవుళ్ళ పూజలకు వెళ్ళిపోతారా అని అవో మిద్దళ్ళ మేడల్లా కన్న తల్లి ఉండంగా అవో రాజ కచ్చిరికాడ రాజ్యాన రాదు. అందుకే అంటారు మొగోడు ఏ పనికి పోయినా గాని ఆకటేళ్ళ కల్లా మొగోడికి ఆడదాది కత్తదాట, ఇల్లాది కత్తదాట. అగో అంతంత పొద్దెక్కి అన్న పిల్లలైనయి. అగో పొమ్మంత పొద్దెక్కి భోజనానికి వెళ్ళాలి కాగానే ఏలేడు రాజ్యం బంద్ పెట్టిండు రాజు సుందరసేన మహారాజు. అగో ఇప్పుడే భవనాల బయటికి వెళ్ళిపోయిన భార్య చేత గౌరవంత అన్న భోజనాలు నేను చేసి వస్తా, ఎందుకంటే నేను ఇంటికి పోయి అన్నం తినదాకా నా భార్య సుందరవాతమ్మ అన్నాలు తినబోదు అని ఆ ఏలేడు రాజ్యం బంద్ పెట్టినాడు. అగో భవనాల బాటలు పట్టుకోని అరే రాజు బయలు వెళ్ళేనా నా రామావో నా దేవా. రాజు బయలు వెళ్ళేనా నా రామావో నా దేవా. ఓరే దొరా బయలు వెళ్ళేనా నా రామావో నా దేవా.
రాజ్యాన రాజు రాజు సుందరసేన మహారాజు వాడ వెళ్ళిండు, మేడలు దాటిండు, నలుగుళ్ళ ఉన్నాయి రాజుగారి భవనాలే అమ్మా. రాను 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 రాజ్యాన రాజు సుందరసేన మహారాజు భవనాల వేడికి ఏనాడు చేరవచ్చినాడు. రోజు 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 నవనాలక భర్త చేరవచ్చే వరకల్లా మిద్దల్ల మేడల్లా కన్నతల్లి సుందరవాతమ్మ భర్త రంగన సొమ్ముతో ఉదకం చేతులు ఇవ్వాలి ఇవ్వాలి కవ్వాలి ఏకంగా మంగళారులు పట్టుకొని రోజు రోజు భర్త కట్టం పోయేదాట. ఆ ఎల్ల ఆ రోజు ఆ కన్న తల్లి బాధ పెట్టుకొని పుట్టడు రంది కొద్ది మిద్దల్ల మేడల్లా బాధ పడుతుంది కన్న తల్లి. భర్త రాకడ చూడలేదు, భర్త వచ్చి ఆ గిట్ల నిలబడ్డాడు కానీ కన్న తల్లి బయటికి వెళతలేదే అమ్మా. రాజ్యాన కారాదు రాజు సుందరసేన మహారాజు పన్నెండు గుండెల పక్షపాన పందిళ్ళలో నిలబడ్డాడు. నిన్న మొన్న నేను అచ్చవరకల్లా బయటికి వెళ్ళేది నా భార్య అయ్యా లేవు బాధ కలిగింది అని ఎందుకని ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తలేదు. ఓరే దొరసాని ఆడిదానా పురవంతు రానరావే దొరసాని ఆడిదానా దొరసాని ఆడిదానా పురవంతు రానరావే దొరసాని ఆడిదానా పిల్ల నేరచి గలవాయే దర్వాజ తీయరాదే నేరచి గలవాయే పిల్ల దర్వాజ తీయరాదు నరసాగా తీయరాదు దర్వాజ తీయరాదు. పిల్ల ఎవరినో కాదు పిల్ల ఏలబట్టి పోలు తిరిగిన తాళగట్టిన భర్త నచ్చిన ఏలబట్టి పోలు తిరిగిన పిల్ల తాళగట్టిన భర్త నచ్చిన తలుపులల్లా తీయరాదే తాళగట్టిన భర్త నచ్చిన మన ఏడేడు మిద్దలల్లా ఏ మేడలున్నవమ్మ ఏడేడు మిద్దలల్లా అలడా పేరు పేరు పెట్టినాడా ప్రేమతోని పిలిచినాడా పేరు పేరు పెట్టినాడా బాబా బాబా సుందరవాది ఓ బాబా తలుపులల్లా తీయవు బాబా.
మరి రాజ్యాన యువరాజు సుందరసేన మహారాజు చేరవచ్చిగా దర్వాజల కాడ నిలుచోని ఏమిటి బామ సుందరవాతమ్మ ఏడేడు మిద్దల ఏ మేడలున్నావంటుంటే మరి అమ్మవారి సుందరవాతమ్మ ఏడేడు మిద్దల కానీ ఏడు మేడల చిన్న పోయిగా తల్లి శ్రీకాంతురడిగా కూర్చొని ఉన్నది కాబట్టి మరి భర్త పిలిచేటి పిలుపులు శివనందు పెట్టింది కా తల్లి సుందరవాతి.
మరి అప్పటికిప్పటికే అన్నారవ్వా. మరి నా భర్త ఇంటి ముందటికి వచ్చి ఏమిటి బామ సుందరవాతమ్మని విలువ నంపుతున్నాడా అని నా భర్త గడ్డ వెళ్ళిపోయి వేడుకొని వెదురుకొని లోగిళ్ళు నింపుకుంటానా అని. అది భర్తతోని భాగ్యం అన్నారు, పెనివిడితోని పెద్దరికం అన్నారు, మొగనితోని మోక్షం అన్నారవ్వా. మరి ఎడ్డోడు మొగరాని ఎగిరియరాదు, గుడ్డోడు మొగడాని కుంపియరాదవ్వా. మరి బక్కోడు మగడాని బదనాముల పాలు చేయరాదు, ముసలోడు మగడాని మూతి బోర్లోడవరాదు. మరి చెంబుతోటి ఉతకం చేతుల నివ్వల్లి నివ్వల్లి కవ్వల్లి ఏకంగా మంగళార్తులు పట్టుకోని కా తల్లిరా. నా భర్త గడ్డ వెళ్ళిపోయి వేడుకొని బెదిరుకొని లోగిల్లు నింపుకుంటానా అని. మరి అమ్మవారు సుందరవాదమ్మ తల్లి సుందరవాదిరే భర్త గడ్డ వెళ్ళిపోతానని ఎట్ల పోత ఉన్నది కా తల్లిరా. అలలా పొద్దు పొద్దుల్లో రెండు పొద్దుల్లే రెండు ఎర్రన్నా ఓ గొప్పి అరే పొద్దు పొద్దుల్లో రెండు పొద్దుల్లే రెండు ఎర్రన్నా ఓ గొప్పి
పెదనాన్న డాన్స్ చేస్తాడు. పెద్దమ్మ పెద్దమ్మ పెద్దమ్మ, పెదనాన్న డాన్స్ చేస్తాడు.
అలలా అమ్మవారు సుందరావతి బయలు వెళ్ళినారు. అమ్మ చెమ్మతోటి ఉతకమంటే చేతులని వల్లే అమ్మ గంటలాది దర్వాజ గర్వంగా దాటినా తల్లి మొగలాది దర్వాజ ముందుగా దాటినారు. అమ్మ పచ్చ బాల పందిట్లాకు చేరవద్ద ఉన్నారు. ఓరి భర్త ఉన్న బేటికి రని వద్ద ఉన్నారు. తల్లి భర్త ప్రాణాల కాడ కొలువు తీరుతున్నారు. అమ్మవారు సుందరవాదమ్మ తల్లి సుందరవాదమ్మ భర్త బేటికి చేరవచ్చి భర్త ప్రాణాల కాడ కొలువు తీరుతున్నదమ్మ. అయ్యా రావయ్యా ప్రాణేనాదా ఓనాదా నీవో నాదా ప్రాణేశ్వర, నేను వచ్చి నీ ప్రాణాల కాడ కూర్చున్నాదా.
అరదేవి
ఆడిదాన్ని చూడకుండా నీ ఏనుగంత పాదం తీసిన ఎద మీద పెట్టినవయ్యా.
ఇంటికి ఇయ్యవే
ఎందుకంటే నాదో మనం ఈ మాదారం కథకురాంగా అక్కడ ఐబీ కాడ దిగినవు, మధ్యలో తాండూరులో దిగినవు, నువ్వు ఆ తాండూరు ఊరు చుట్టూ తిరిగి వచ్చినావు, మళ్ళీ ఈడికి వచ్చినాక అటు పోయి ఊరు చుట్టూ తిరిగి వచ్చినావు.
ఏమిటమ్మా? ఆ ఆ ఆ ఆ
ఎన్ని జాగాల్లో ఎన్ని ఖరాబులు దొక్కినావో నాదా. నీ కాలు తీసి నా తొడపైన పెడితే నేను కట్టుకున్న చీరే పొద్దుగాల ఇడిసిద్దామంటే ఈ చీర వాళ్ళది కాదు నాదా, నేను ఇంటికాడికి వడ్డ కట్టుకున్నా నాదా.
ఆ
అట్లా కాకపోయినా నాదా ఈడికి ఇరవై నాలుగేళ్ళు అవుతుంది నా.
ఆ మనకు వెళ్ళా.
కథకు వేనాడల్లా కథకు వేనాడల్లా నీ కాళ్ళు కడిగి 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 నీ కాళ్ళకున్న గజ్జలు అరుగుతున్నాయి గాని నీ కాళ్ళు అరిగేటి కాదా కరిగేటి కాదా నాదా.
ఓ పిల్లో
నాదా
ఏమిటే బాబా సుందరవతమ్మ నాదా, ఏడికి కథ వేర నాదా, నీ కాళ్ళు కడిగి కడిగి కాళ్ళకున్న గజ్జలు ఊసిపోతున్నాయి కానీ కాళ్ళు అరుగుతలేవు, కాళ్ళు కరుగుతలేవు అంటే పిల్ల మనం రోజుకొక ఊళ్ళో కథ చెప్పుదన్నావు. నిన్ననేమో బెల్లం పెళ్లి కాడ చెప్పినాము, ఇవాళ మాదారం కాడ చెప్పుదన్నావు, రేపు తెల్లందాకా నెన్నెల కొత్త పళ్ళ కాడున్నవే బామా. ఒక్కొల్లు కథ కచ్చిల్లని తెలవంగానే అగో బకెట్లకు బకెట్ల కూర కొండ పోయి ఇంట్లో కూర్చుండబెట్టి పెడతాళ్ళు. ఈ కథ చెప్పుదామని గిట్ట బల్లలు ఎక్కంగానే బాటిళ్ళకు బాటిలు తెచ్చి బల్లలుగా పెడతాళ్ళు. ఉప్పు పప్పు తిన్న శరీరం ఊరుతుంది కానీ కాళ్ళెందుకు కలుగుతాయే పిల్ల.
ఓ నాదో, నేను మొన్న వేములవాడ కొండగట్టు అంజన్న గుడి బయటికి వెళ్ళిపోయినా మొన్ననే నాదా, నిన్ననే ఇంటికి వచ్చిన.
అయితే అయితే ఆ ఆ
అయితే నాద ప్రాణేశ్వర, ఆ వేములవాడ రాజన్న గుడి మెట్ల కాడ కొండగట్టు అంజన్న గుట్ట దిగే గుడి కాడ మరి ఎవరో అక్షయాళ్ళు కావచ్చు భిక్షగాళ్ళు కావచ్చు, వాళ్ళ కాళ్ళకేమో ఏళ్ళు లేవు, చేతులకేమో ఏళ్ళు లేవు, వాళ్ళు ఉప్పు పప్పు తింటలేరనాదా.
ఆ ఓ బామ చిన్నదాన యమలవాడ రాజన్న మెట్లగాడ కోన వెళ్ళి అంజన్న గుట్ట దిగంగాళ్ళ కాళ్ళకెళ్ళు లేవు నాదా, చేతులకెళ్ళు లేవు, వాళ్ళు ఉప్పు తింటలేరా పప్పు తింటలేరా అంటే బాబా వాళ్ళు చూడబోతే ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నారో ఈ జన్మ లోపల కూలి కుష్టాది రోగం వచ్చిందే పిల్ల.
ఓ నాద ప్రాణేశ్వర, వాళ్ళు ఏదో పేన జన్మల వాళ్ళు ఏదో వాళ్ళ తాతలో తండ్రులో పాపం చేసుకుంటే ఈ జన్మల వాళ్లకు కూని కుష్టాది రోగం అంటున్నావు నాదా.
అవునే
మరి వాళ్లకు లేచిన కుష్టాది రోగం నీకు లేతే నా కడుగుడే తప్పుద్ది నాదా.
బామా నాదా
కారు
అదిగో వాళ్ళకి వచ్చిన కుష్టాది రోగం నాదా, నీకు ఇట్లా వచ్చిన మాట ఉండి కథకు రాకడ తప్పుద్ది, కాళ్ళు కడుగుడు తప్పుద్ది అంటున్నావు.
మీది అది అర్థమైందా?
గాని అదిగో ఒకవేళ వాళ్ళకి వచ్చిన కుష్టాని రోగం ఇట్లా నాకు వచ్చిన మాట ఉంటే మన మంచ వేరు కంచ వేరు, నువ్వే ఇంట్లో వంటే నేనే వాకిట్లా వండాలి, మన ఫుడ్ వేరు బెడ్ వేరు, ఆల్ రౌండ్ బందే పిల్లో.
సెల్లు ఇయ్యవే, నెట్ ఉందా మరి? నెట్ లేదా? నంబర్ తీసుకో. చప్పులక ఇయ్యవే.
ఇంకా కంచ వేరైనా నేను బతుకుతా గాని మంచం వేరైతే నేను బతకలేను నాదా. తల్లి కుడి పాదం కడుగుతాది రా రామోజేరా, అన్నా కుడి గురులేదు పోతాది రా రామోజేరా, తల్లి ఎడో పాదం కడుగుతాది రా రామోజేరా, అన్నా ఎడమ గురలేదు పోతాది రా రామోజేరా.